ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మాఘగుప్త శ్యామల నవరాత్రులు ఎప్పటి నుంచి ప్రారంభమై ఎప్పటితో ముగుస్తాయి? ఏ ఏ రోజుల్లో ఏ నామంతో అమ్మవారిని కొలిచి పూజించాలి? అమ్మవారిని ఏ మంత్రంతో జపించాలి? ఈ నవరాత్రి పూజ వల్ల మనకి కలిగే ఫలితాలు ఏంటి? ఉద్యాపన ఉద్వాసన ఏ రోజున నిర్వహించాలి? ఇలాంటి పూర్తి విషయాలను ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మొదటిసారి ఛానల్ని చూసేవాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. దీనివల్ల మీకు రానున్న ఆధ్యాత్మిక వీడియోస్ అన్నీ కూడా నోటిఫికేషన్ ద్వారా మీకు అందుతాయి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మాఘగుప్త శ్యామల నవరాత్రులు ప్రారంభం. స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, మాఘమాసం, శుక్లపక్షం. ముప్పై జనవరి రెండు వేల ఇరవై ఐదు గురువారం పాడ్యమి తిథితోటి మాఘగుప్త శ్యామలా నవరాత్రులు ప్రారంభమై మాఘ శుక్ల నవమి ఆరు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు గురువారం తోటి మాఘగుప్త శ్యామలా నవరాత్రులు ముగుస్తాయి. మనకి ప్రతి సంవత్సరంలో కూడా గుప్త నవరాత్రులు రెండు సార్లు వస్తాయి. ఒకటి ఆషాఢ మాసంలో వచ్చే వారాహి నవరాత్రులు అయితే మాఘమాసంలో వచ్చే శ్యామలా నవరాత్రులు రెండవది. గుప్త నవరాత్రులు ఎక్కువగా గుప్తంగా అంటే ఆడంబరాలు, అట్టహాసాలు, పెద్ద పెద్ద హడావిడి కార్యక్రమాలు లేకుండా జరుపుకోవాలి. గుప్త నవరాత్రులు అంటే మన కోసం, మన కుటుంబం కోసం, మనల్ని మనం ఉద్ధరించుకోవడం కోసం మన గృహంలోనే గుప్తంగా చేసుకునే శక్తి పూజ. అతి శీఘ్రంగా ధర్మబద్ధమైన కోరికలు నెరవేర్చుకొనుటకు, ఎవరికి వారు ఆధ్యాత్మికంగా, ఆర్థికంగా, ఆరోగ్యంగా వృద్ధి చేసుకొనుటకు ఉపయుక్తపడేటటువంటి అతి శక్తివంతమైన నవరాత్రులు ఇవి. నవరాత్రులలో రాజశ్యామల అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే మంచి ఉద్యోగాలు, ఉన్నత పదవులు, విద్య, ఐశ్వర్యం లభిస్తాయి. అంతేకాక భార్యాభర్తల మధ్యన అన్యోన్యం పెరుగుతుంది. పెళ్లి కాని వారికి త్వరగా పెళ్లి జరుగుతుంది. సత్సంతాన భాగ్యం సిద్ధిస్తుంది. పిల్లలు విద్యలో రాణిస్తారు. జ్ఞాన సంపద పెరుగుతుంది. కళలలో రాణిస్తారు. నవరాత్రులలో అమ్మవారిని దుర్గాదేవి రూపాలైనటువంటి నవదుర్గల రూపంలో కొలుస్తారు. కొంతమంది శ్యామలాదేవి తొమ్మిది రూపాలను కొలుస్తూ ఉంటారు. మరి కొంతమంది అమ్మవారిని దశమహా విద్యా రూపాలలో కొలుస్తూ ఉంటారు. ప్రతి నవరాత్రి పూజలలో విశేషమైనటువంటి శుభగడియలు అనేవి ఉంటాయి. ఈ గడియలలో కనుక పూజను నిర్వహిస్తే మనకి అంత విశేషమైన ఫలితమే తప్పక లభిస్తుంది. వారాహి అమ్మవారి పూజను ఏ రకంగా అయితే చిక్కటి చీకటి పడ్డాక నిర్వహిస్తామో, శ్యామల నవరాత్రులలో అమ్మవారిని మధ్యాహ్నం వేళ పదకొండు గంటల నుండి పన్నెండు గంటల మధ్య సమయంలో పూజిస్తే విశేషమైన ఫలితం లభిస్తుంది. ఒకవేళ మీకు ఉద్యోగరీత్యా, వ్యాపార రీత్యా ఆ సమయంలో కుదరని వాళ్ళు మాత్రము ఈ శ్యామల నవరాత్రుల పూజను మీరు ఉదయం, సాయంత్రం వేళల్లో నిర్వహించుకోవాల్సి ఉంటుంది. మాఘగుప్త శ్యామలా నవరాత్రులు మొదటి రోజు శుక్ల పాడ్యమి తిథి ప్రారంభం ఇరవై తొమ్మిది జనవరి రెండు వేల ఇరవై ఐదు బుధవారం సాయంత్రం ఆరు గంటల యాభై ఐదు నిమిషాల నుండి ముప్పై జనవరి రెండు వేల ఇరవై ఐదు గురువారం సాయంత్రం ఐదు గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు పాడ్యమి తిథి ఉన్నది. నవరాత్రి మొదటి రోజు పూజను నిర్వహించుకోవాల్సిన తేదీ ముప్పై జనవరి రెండు వేల ఇరవై ఐదు గురువారం రోజున. ఈ రోజు నుంచి నవరాత్రి పూజను ప్రారంభించాలి. అలాగే కలిస స్థాపన, అఖండ దీపం పెట్టుకునే ఆనవాయితీ ఉన్నవాళ్లు కూడా ఈ రోజునే ప్రారంభించాల్సి ఉంటుంది. ఈ రోజున నక్షత్రం శ్రవణ ఉదయం ఎనిమిది గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు ఉన్నది. తదుపరి ధనిష్ట. ఈ రోజున ప్రతి ఒక్కరూ కూడా జపించవలసిన మంత్రాన్ని స్క్రీన్ పైన ఇస్తున్నాను. ఈ తొమ్మిది రోజులకి కూడా తొమ్మిది మంత్రాలను నేను ఈ వీడియోలో ఇస్తున్నాను. ఇచ్చినటువంటి మంత్రాలను మీ శక్తి కొలది ఎన్నిసార్లు జపిస్తే అంత మంచిది. ఇంతకు పూర్వమే మీరు ఏదైనా మంత్రాన్ని ప్రతి నిత్యము కూడా చదువుతూ ఉంటే ఆ మంత్రాన్నే మీరు ఈ తొమ్మిది రోజులు కూడా మీ యథాశక్తి కొలది ఎన్నిసార్లు చదువుకోగలిగితే అన్నిసార్లు పఠించండి. మాఘగుప్త శ్యామలా నవరాత్రులలో రెండవ రోజు శుద్ధ విధియ ప్రారంభం ముప్పై జనవరి రెండు వేల ఇరవై ఐదు గురువారం సాయంత్రం ఐదు గంటల యాభై నిమిషాల నుండి ముప్పై ఒకటి జనవరి రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం సాయంత్రం నాలుగు గంటల ఇరవై నిమిషాలతోటి విధియా తిథి ముగుస్తుంది. నవరాత్రి రెండవ రోజున పూజను నిర్వహించుకోవాల్సిన తేదీ ముప్పై ఒకటి జనవరి రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం రోజున. ఈ రోజున నక్షత్రం ధనిష్ట ఉదయం ఎనిమిది గంటల ఎనిమిది నిమిషాల వరకు ఉన్నది. తదుపరి శతభిష. ఈ రోజున పఠించవలసిన మంత్రం. మాఘగుప్త శ్యామలా నవరాత్రులు మూడవ రోజు శుద్ధ తదియ తిథి ప్రారంభం ముప్పై ఒకటి జనవరి రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం సాయంత్రం నాలుగు గంటల ఇరవై ఒక్క నిమిషాల నుండి ఒకటి ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు శనివారం పగలు రెండు గంటల ముప్పై ఒక్క నిమిషాల వరకు తదియ తిథి ఉన్నది. నవరాత్రి మూడవ రోజు పూజను నిర్వహించుకోవాల్సిన తేదీ ఒకటి ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు శనివారం రోజున. ఈ రోజున నక్షత్రం శతభిషం ఉదయం ఏడు గంటల మూడు నిమిషాల వరకు ఉన్నది. తదుపరి పూర్వభాద్ర. ఈ రోజున పాటించవలసిన మంత్రం. మాఘగుప్త నవరాత్రులలో నాలుగవ రోజు శుక్ల చవితి తిథి ప్రారంభం ఒకటి ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు శనివారం పగలు రెండు గంటల ముప్పై రెండు నిమిషాల నుండి రెండు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు ఆదివారం పగలు పన్నెండు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు చవితి తిథి ఉన్నది. శ్యామలా నవరాత్రులు నాలుగవ రోజు పూజను నిర్వహించుకోవాల్సిన తేదీ రెండు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రోజున.
ఈ రోజున నక్షత్రం ఉత్తరాభాద్ర తెల్లవారుజామున నాలుగు గంటల పద్నాలుగు నిమిషాల వరకు ఉన్నది. ఈ రోజున పఠించవలసిన మంత్రం: మాఘగుప్త శ్యామలా నవరాత్రులలో ఐదవ రోజు శుక్ల పంచమి తిథి ప్రారంభం రెండు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు ఆదివారం పగలు పన్నెండు గంటల ఇరవై ఏడు నిమిషాల నుండి మూడు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు సోమవారం ఉదయం పది గంటల పది నిమిషాల వరకు పంచమి తిథి ఉన్నది. నవరాత్రి ఐదవ రోజు పూజను నిర్వహించుకోవాల్సిన తేదీ మూడు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు సోమవారం రోజున. ఈ రోజున నక్షత్రం రేవతి రాత్రి రెండు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు ఉన్నది. ఈ రోజున పఠించవలసిన మంత్రం: ఈ రోజు ఎంతో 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 విశేషమైనటువంటి రోజు, అదే వసంత పంచమి. అక్షరాభ్యాసం పిల్లలకు ఈ రోజున నిర్వహిస్తే వారికి ఉన్నత విద్య కలిగి చదువులో రాణిస్తారు. సమస్త కళలలో కూడా వాళ్ళు ఉన్నతంగా ఉంటారు. అలాగే మిగిలిన పిల్లలు అందరి చేత కూడా సరస్వతీదేవి పూజను తప్పనిసరిగా ఈ రోజున నిర్వహించే ప్రయత్నం చేయించండి. ఎవరి పిల్లలైతే సరిగ్గా మాటలు రావడం లేదో, నత్తి నత్తిగా మాట్లాడుతున్నారో, వాక్పటుత్వం లేదో వారు ఈ రోజున సరస్వతీదేవికి ఒక తమలపాకు మీద పుట్ట తేనెను ఉంచి దానిని అమ్మవారికి నివేదించి ఆ తేనెను పిల్లల చేత నాకించండి. వారికి మంచి వాక్పటుత్వం సిద్ధిస్తుంది. మాఘగుప్త శ్యామలా నవరాత్రులలో ఆరవ రోజు శుక్ల షష్ఠి తిథి ప్రారంభం మూడు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు సోమవారం ఉదయం పది గంటల పదకొండు నిమిషాల నుండి నాలుగు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు మంగళవారం ఉదయం ఎనిమిది గంటల తొమ్మిది నిమిషాల వరకు షష్ఠీ తిథి ఉన్నది. నవరాత్రులలో ఆరవ రోజు పూజను నిర్వహించుకోవాల్సిన తేదీ. ఇక్కడ ప్రతి ఒక్కరికి కూడా ఒక ముఖ్య గమనిక. నేను ఇందాక చెప్పిన విధంగా శ్యామలా నవరాత్రులు ఎవరైతే మధ్యాహ్న సమయంలో నిర్వహించుకుంటూ ఉంటారో వారు షష్ఠీ తిథి పూజను మూడు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు సోమవారం రోజున పంచమి పూజతోటి కలిపి షష్ఠీ పూజను కూడా నిర్వహించుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు మధ్యాహ్న సమయంలో చేసుకోకుండా ఉదయం సాయంత్రం పూజను నిర్వహించుకుంటే కనుక షష్ఠీ పూజను నాలుగు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు మంగళవారం రోజున ఉదయం నిర్వహించుకోండి. నవరాత్రి ఆరవ రోజు పఠించవలసిన మంత్రం. మాఘగుప్త శ్యామలా నవరాత్రులలో ఏడవ రోజు శుక్ల సప్తమి తిథి ప్రారంభం నాలుగు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు మంగళవారం ఉదయం ఎనిమిది గంటల పది నిమిషాల నుండి ఐదు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు బుధవారం తెల్లవారుజామున ఐదు గంటల నలభై ఐదు నిమిషాల వరకు సప్తమి తిథి ఉన్నది. శ్యామలా నవరాత్రులలో ఏడవ రోజు పూజను నిర్వహించుకోవాల్సిన తేదీ నాలుగు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు మంగళవారం రోజున. ఈ రోజున నక్షత్రం అశ్విని రాత్రి పన్నెండు గంటల యాభై మూడు నిమిషాల వరకు ఉన్నది. ఈ రోజున పఠించవలసిన మంత్రం మాఘగుప్త శ్యామలా నవరాత్రులలో ఎనిమిదవ రోజు శుక్ల అష్టమి తిథి ప్రారంభం ఐదు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు బుధవారం తెల్లవారుజామున ఐదు గంటల నలభై ఆరు నిమిషాల నుండి ఐదు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు బుధవారం రాత్రి తెల్లవారుజామున మూడు గంటల తొమ్మిది నిమిషాల వరకు అష్టమి తిథి ఉన్నది. నవరాత్రులలో ఎనిమిదవ రోజు పూజను నిర్వహించుకోవాల్సిన తేదీ ఐదు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు బుధవారం రోజున. ఈ రోజున నక్షత్రం భరణి రాత్రి పదకొండు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు ఉన్నది. ఈ రోజున పఠించవలసిన మంత్రం మాఘగుప్త శ్యామలా నవరాత్రులలో తొమ్మిదవ రోజు శుక్ల నవమి తిథి ప్రారంభం ఐదు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు బుధవారం రాత్రి తెల్లవారుజామున మూడు గంటల పది నిమిషాల నుండి ఆరు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు గురువారం రాత్రి పన్నెండు గంటల యాభై ఆరు నిమిషాల వరకు నవమి తిథి ఉన్నది. నవరాత్రులలో ఆఖరి రోజు నవమి పూజను నిర్వహించుకోవాల్సిన తేదీ ఆరు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు గురువారం రోజున. ఈ రోజున నక్షత్రం కృత్తిక రాత్రి తొమ్మిది గంటల నలభై ఆరు నిమిషాల వరకు ఉన్నది. ఈ రోజున పఠించవలసిన మంత్రం. ప్రతి ఒక్కరికి ఒక ముఖ్య గమనిక, నవరాత్రి పూజలు ఎప్పుడూ కూడా తిథిని అనుసరించి తిథికి ప్రాధాన్యత ఇచ్చి పూజను చేస్తాము. అందుకే మనకి ఈ నవరాత్రులు తొమ్మిది రోజులు కూడా ఎనిమిది రోజుల్లోనే మనకి పూర్తి అవుతాయి. దయచేసి గమనించ ప్రార్థన. ఈ నవరాత్రులలో అమ్మవారికి ఏ ప్రసాదాలను నివేదించాలి అంటే నవదుర్గలను మీరు ఆరాధిస్తుంటే కనుక ఏ రోజున ఏ ప్రసాదాన్ని నివేదించాలి అన్న విషయాన్ని స్క్రీన్ పైన ఇచ్చాను, చూడండి. అదే శ్యామల అమ్మవారిని మీరు తొమ్మిది రోజులు ఆరాధిస్తుంటే బెల్లంతో చేసిన పాయసం లేదా పరమాన్నాన్ని మీరు నివేదించాలి. మీకు సమయం లేదు ఇవన్నీ వండుకోవటానికి అంటే అమ్మవారికి బెల్లాన్ని నివేదించవచ్చు. అలాగే ఎర్రటి రంగులో ఉండేటటువంటి ఫలాలను ఏవైనా సరే నివేదించవచ్చు. అలాగే అమ్మవారిని ఏ పూలతోటి మీరు పూజించాలి అంటే ఈ తొమ్మిది రోజులు కూడా ఎరుపు రంగు పుష్పాలతోటి పూజించాలి. ఒకవేళ దొరకకపోతే ఎటువంటి పుష్పాలైనా మీకు దొరికినవి, మీ ఇంట్లో పూసినవి వాటితో పూజించండి. శ్యామలా నవరాత్రి తొమ్మిది రోజులు పూజను నిర్వహించుకునేవారు చిలక ఆకుపచ్చ రంగు లేదా ఆకుపచ్చ, కుదరని వాళ్ళు ఎరుపు రంగు వస్త్రాలను ధరించి పూజకు కూర్చోండి. ఇవి అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనటువంటి రంగులు. ఈ తొమ్మిది రోజులు పూజను నిర్వహించుకున్న తరువాత అమ్మవారికి ఉద్యాపన ఉద్వాసన ఏ రోజున పలకాలి అంటే ఆరు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు గురువారం రోజున నవమి పూజ అయిపోయిన తరువాత మీరు అమ్మవారికి ఉద్వాసన పలకాలి. అలాగే తాంబూలం, అమ్మవారికి చీర, జాకెట్ ముక్క ఇలా ఏవైనా సరే మీరు ఈ రోజునే సమర్పించాల్సి ఉంటుంది. ప్రతి ఒక్కరికి మళ్ళీ చెప్తున్న ముఖ్య విషయం, ఇది గుప్త నవరాత్రులు. మీరు చేస్తున్నటువంటి పూజను ఎవ్వరికీ కూడా చెప్పవద్దు. మీరు అతి రహస్యంగా ఈ పూజను నిర్వహించుకోండి. అప్పుడే మీరు కోరుకున్నటువంటి కోరికలు శీఘ్రంగా నెరవేరుతాయి. విన్నారు కదా, రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో శ్యామలా నవరాత్రులు ఎప్పటి నుంచి ప్రారంభమై ఎప్పటితో ముగుస్తాయి అన్న పూర్తి విషయాలను. మరొక వీడియోతో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కలుసుకుంటాను. సెలవు మరి. సర్వం ఈశ్వరార్పణమస్తు. స్వస్తి.